ఇవి ప్రస్తుతానికి అమ్ముడిపోయినాయండి. పొద్దున్నే టైం ఆరున్నర అయింది. జస్ట్ ఇప్పుడే మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చాను. వచ్చి చూడగానే ఇవి అమ్ముడిపోయినాయి. ఇవి అన్నీ చాలా ఉన్నాయి, వీడియో తీసుకుందాం వాటి గురించి. ఇరవై కేజీల లైవ్ వెయిట్వి ఎక్కువ వచ్చున్నాయి. సో ఈ బ్యాచ్ అయితే ప్రస్తుతానికి అమ్ముడిపోయినాయి. నలభై పిల్లలు కొన్నారంట పెద్ద ఆయన. ఆయనతో కూడా నేను ఒకసారి మాట్లాడిస్తాను. సో వెనకాల తాళ్ళలో అన్ని మంచి పిల్లలే కనిపిస్తున్నాయి. ముందర కొద్దిగా అన్నీ మిక్స్ అవుతాయి. మార్కెట్ అన్నాక అన్నీ మిక్స్ అయ్యి వస్తూ ఉంటాయి. కలిగిరి దగ్గర మర్రిపాడు అనే విలేజ్కి వెళ్తున్నాయంట ఇవి నలభై పిల్లలు వచ్చేసి. ఏడో ఆయన పెద్ద ఆయన ఎటు వెళ్ళిపోయాడు, ఫోన్పే ఏదో కొట్టాలని చెప్పి పక్కకి వెళ్ళున్నారు. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ముందరుండే లైవ్ వెయిట్ పిల్ల, ముందరుండే పిల్ల బరువు వచ్చేసి ఒక్కొక్క పిల్ల పదిహేను కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. ఫిఫ్టీన్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది ఒక్కొక్క పిల్ల వచ్చేసి. నలభై పిల్లలు కొన్నారంట, లెక్కేసుకుంటున్నారు ఆయన. పదహారు వేల మూడు వందలకు కొన్నారండి, మూడు వందల యాభై రూపాయలు. Sixteen thousand five hundred, sixteen thousand three fifty rupees.
కలికిరా వచ్చేస్తుంది రెండు వందల కిలో నూట ఎనభై చిల్లర.
So ఈ పిల్ల ఏదైతే ఉందో వెనకాల పిల్ల ఒక పద్దెనిమిది నుంచి ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది వెనకాల ఉండేది. ఆ ముందర తాడులో మాత్రం పదిహేను కేజీల లైవ్ వెయిట్లో ఉంటుంది. పదహారు వేల మూడు వందల యాభై రూపాయలకి కొని ఉన్నారంట అన్నగారు. సో ఆయన్ని కూడా ఒకసారి చూపించుకుందాం మనం. బాబాయ్ ఇటు చూడండి బాబాయ్, లెక్కేస్తున్నారా?
నమస్తే అలీకన్నా,
నమస్తే గారు, ఎలాగున్నారు? బాగున్నారా?
బాగుండమ్మా.
కలిగిరి అంటే ఈ పీలేరు దగ్గర ఉండేదా ఇదే?
పీలేరు దగ్గర ఉండే కలికిరి, కలికిరి నుంచి మర్రిపాడు, మర్రిపాడు గుర్రంకొండ, గుర్రంకొండ మండలం, అన్నమయ్య జిల్లా.
పీలేరు మర్రిపాడు, పీలేరు దగ్గర ఉండే కలిగిరి నుంచి మర్రిపాడు. ఏం పేరు అన్నారండి?
కె శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసులు రెడ్డి గారు. ఎన్ని పిల్లలండి ఈరోజు మనం మొత్తం?
నలభై రెండు పిల్లలనా,
నలభై రెండు పిల్లలు, పదహారు వేల మూడు వందల యాభై.
పదహారు వేల మూడు వందల యాభై రూపాయలు.
సో మార్కెట్ మొత్తం తిరిగి చూసారా, ఎలా ఉందండి మార్కెట్?
తిరిగినాం, ముందు కూడా వచ్చినామ్మా, ముందు కూడా
ఈరోజు కొనుగోలు ఎలా ఉన్నాయంటున్నా?
పర్వాలే, కొన్ని తావులు ఎక్కువ ఉన్నాయి, కొన్ని తావులు తక్కువ ఉన్నాయి.
సో మంచిదండి, కలుద్దాం తొందరలో.
కొందరు కొందరు బిగేసుకొని పట్టుకొని ఉన్నారు.
కొంతమంది బిగేస్ పెట్టేస్తున్నారా?
మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను, షెడ్ ఇలా దగ్గరలో నాకు ఆ సీట్లు అవి కావాలా, మళ్ళీ మీకు ఫోన్ చేస్తాం సార్.
తప్పకుండా గురుగారు, కలుద్దాం ఒకరోజు.
మీ ప్రతి ఒక్కటి చూస్తూనే ఉండా నేను, ఏది వదలడం లేదు.
సంతోషం అండి.
మీరు ఈ సీట్లకు కంపెనీకి పోయిన తానా మీరు చూస్తూ ఉండా, షెడ్లలో చూస్తూ ఉండా, ప్రతి తానా చూస్తూ ఉండా.
కర్ణాటక తొందరలో చూద్దామండి, ఇవన్నీ చాలా ఉన్నాయి వీడియోస్ ఇంకా.
మీది టూ ఇయర్స్ నుండి చూస్తూ ఉండా కంటిన్యూగా.
Thank you అండి, కలుద్దామండి మళ్ళా. సో ఇవి కొనేస్తున్నారు. ఇవి రెండు నెలల పిల్ల, ముందర ఉండే పిల్ల వచ్చేసి టూ మంత్స్ పిల్ల ఉంటుంది. వెనకాల ఉండే తాడు వచ్చేటప్పటికి ఒక నాలుగు నెలలు పిల్ల అలా ఉండొచ్చు. ఇది రంగులు వేసేస్తున్నారు. అమ్ముడు పోయినాయా?
ఏం చెప్తున్నారు ఆయన?
అయ్యా పద్నాలుగేళ్ళు చదువుతున్నాడు, పదమూడు వేలకు అడిగాం.
పద్నాలుగు చెప్తే పదమూడు అడిగేశారా? సో ఎదురుగా ఉండే బ్యాచ్ వచ్చేసి ఒక twelve ten kgs live weight అనేది ఉంటుంది. పన్నెండు పది కేజీల లైవ్ వెయిట్ తోటి ఉంటాయి ఎదురుగా ఉండే బ్యాచ్. సో వెనకాల ఉండే బ్యాచ్లో వచ్చేటప్పటికి పద్నాలుగు కేజీలు పదిహేను కేజీలు లోపల అనేటివి పిల్ల ఉంటాయి. ఫిఫ్టీన్ కేజీస్ లోపలే ఉంటాయి, పైకి అయితే ఉండవు. సో పద్నాలుగు వేలకు అనేది వాళ్ళు బేరం అడిగారు అంటున్నారు, పదమూడు వేలకు వీళ్ళు అడిగేసాను అంటున్నారు. సో బ్యాచ్ ధర ప్రకారంగా కొద్దిగా చూసుకోవచ్చు. అక్కడ కూడా ఒక చిన్న పిల్లల బ్యాచ్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇటు వెళదాం, ఒక బ్యాచ్కి అక్కడ రంగులు వేసినట్టున్నారు, ఒకసారి చూసుకుని వద్దాం. సో దానికంటే ముందు ఈ బ్యాచ్ ఒకటి కనిపిస్తుంది, దీంట్లో కూడా పిల్లలు బాగానే ఉన్నాయి. సో ఏజ్ ఒక మూడు నాలుగు నెలల వయసు ఉంటుంది, ఒక రెండు పిల్లలకి ఐదు నెలల వయసు అనేది కనిపిస్తుంది. సో పిల్ల అయితే బాగానే ఉంది. ఇది ఎలా చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఏం చెప్పినారు నా ఇది? ఎంతగా ఎంతకి ఇచ్చారన్నా? ఎంతకి ఇచ్చారు?
అంతకే ఒక పిల్లలు ఎందుకు ఇచ్చినాం కొడు.
చూపిస్తా కదా అట్ట అయినా. మీరు కొన్నారా? ఫోన్పే అంట కొట్టండి.
ఫోన్ నెంబర్ లేదు నా ఉంటే చెప్పమని. జరగకుండా పిల్లలు వదిలిపోతాయి కొన్ని పిల్లలు అంతే కదా.
సో బ్రదర్ కొని ఉన్నారు. సో అమౌంట్ అయితే కట్టేశారు. ఇక్కడ ముప్పై వేల కోసంగా ఇక్కడ ఆగిపోయింది. అందుకే నేను క్యాష్ తెచ్చుకోండి అనేసి చెప్తా ఉండేది. అందరూ యాక్సెప్ట్ చేయరు ఫోన్పేని, కొంతమంది ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏం పేరు అన్నారు బ్రదర్?
హర్ష. హర్ష.
హర్ష. ఎక్కడి నుంచి బ్రదర్?
కలిగిరి.
ఇదే అదే.
అది
సో ప్రకాశం వైపు కనిగిరి, కలిగిరి, వింజమూరు కలిగిరి వచ్చేసి.
కలిగిరి కలిగిరి వింజమూరు కలిగిరి
సో పిల్లలు కొని ఉన్నారు. ఎంత పడ్డాయి బ్రదర్ ఇవి?
పద్నాలుగు వేల ఎనిమిది వందలు.
పద్నాలుగు వేల ఎనిమిది వందలు, ఫార్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనేది పేరు పడిందంట. ఇది పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. సో ఫోన్పే కోసంగా కొద్దిగా వెయిట్ చేస్తూ ఉన్నారు బ్రదర్. పేరు వచ్చేసి హర్ష. సన్లైట్ కొద్దిగా ప్రాబ్లంగానే కనిపిస్తుంది. ఓకే బ్రదర్, హలో సార్. సో అన్నిసార్లు మనం అనుకున్నట్టుగా అవ్వదు. ఈ ఫోన్పే వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి పెండింగ్ పడిపోతూ ఉంటాయి. సపోజ్ ఈ పిల్ల మనకు పద్నాలుగు వేలకు జత వస్తుంది అనుకుందాం, మనం డబ్బులు పెట్టేస్తే పద్నాలుగు వేలకు ఇచ్చేస్తాడు. అన్న నేను ఫోన్పే కొడతానా లేదా బ్యాంక్లో ట్రాన్స్ఫర్ చేస్తాను అనేసి ముందుగా ఆయనతో చెప్పామంటే ఇది పద్నాలుగు వేల రెండు వందలకి మూడు వందలకి వెళ్ళిపోతుంది. సో మనం క్యాష్ తీసుకొని రాకపోవడం వల్ల జత మీద ఒక రెండు వందలు మూడు వందలు ఎగస్ట్రా పడుతుంది. యాభై పిల్లల మీద ఐదు వేలు పోయినట్టే లెక్క. సో బెటర్ ఆప్షన్ క్యాష్ తెచ్చుకుంటే మంచిది. ఫోన్పే కూడా నడుస్తుంది. ఒకటి రెండు దగ్గరలో కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఈ పిల్లలు కొన్నట్టున్నారు పెద్ద ఆయన, ఒకసారి అడిగి తెలుసుకుందాం. కొన్నాం బాబా? అమ్మేటివేనా? అచ్చచ్చా. ఎలా చెప్పినారు బాబా బేరమా? ఏం చెప్పినారు బేరం అంట?
చూడు,
నేను కొనేది కాదులే, నేను వీడియో తీసుకునేది. ఏం చెప్పినారు బేరం అంటున్నా?
అవి పది కానీ తెలడం లే, మూడు వారాలు కొనుక్కోను.
మూడు వారాల నుంచి తెచ్చి తీసుకుని పోతున్నారా? ఏం చెప్తున్నారు అసలుకి మీరా?
పదిహేను వేలు చెప్తున్నా.
పదిహేను వేలు కొంటాం లేదా? కళ్ళు మూసుకొని కొంటారు కదా. పదిహేను వేలు మీరు చెప్తే ఇది కొన పదిహేను వేలు కొనకపోవడం ఏంది? పద్దెనిమిది వేలు, పద్దెనిమిది కేజీలు పైన లైవ్ వెయిట్ ఉన్నాయి, ఇరవై కేజీలు దగ్గర దగ్గర వచ్చేస్తాయి. సో ఆయన నాకు తెలిసి ఇన్ఫర్మేషన్ రాంగ్గా వేస్తున్నారు. పదిహేను వేలు అంటే కళ్ళు మూసుకొని ఎత్తుకొని వెళ్ళిపోతారు వాటిని. సో అంత పెద్దగా ఉన్నాయి పిల్లలు అవి. సో ఈ పిల్లలు వచ్చేసి ఒక రెండు నెలలు మూడు నెలల పిల్లలు అనేది ఉంటుంది.
దానికి ఏదో బేరం అవుతుంది. ఆ బ్యాచ్ పద్నాలుగు వేల రెండు వందలు కొంటున్నారంటే మంచిదే ఇది బేరం, మంచి బేరమే ఇది. అడుగుతున్నారు, మంచి బేరం ఇది. ఇప్పుడు దాకా మార్కెట్లో చూసిన పిల్లలతో పోల్చుకుంటే పద్నాలుగు వేల రెండు వందలకి పిల్లలు అమ్మారంటే, కొన్నారంటే మంచి ధర అనేసి చెప్పుకోవచ్చు. కొన్న వాళ్ళకి కొన్న వాళ్ళకి మంచి ధర ఇది. పద్దెనిమిది కేజీల పిల్ల కూడా ఉంది దీంట్లో. పదిహేను కేజీలకి కింద పిల్ల అనేది లేదు. చాలా మంచి ధరకి కొన్నారు ఇది. కొన్న వ్యక్తులు మాత్రం పదిహేను పద్నాలుగు వేల మూడు వందలకి అమ్ముడుపోయిందంటే చాలా మంచి ధర. సో దీని గురించి మాట్లాడుకుందాం, ఇది ఎంత చెప్తున్నారు అనేది. ఇది రెండు మూడు నెలల పిల్ల ఉంటుంది. ఏం బేరం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి.
రేటు ఆ రేటు
సో ఇది కూడా బేరం వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు బేరం చెప్తున్నారు. బేరం చేసే అవకాశం ఉంది. Fourteen thousand three fourteen thousand five hundred asking price, below fifteen kgs live weight. అన్న బాగున్నా, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? ఒక్క సెకండ్ అన్న, వస్తున్నాను. సో ఈ బ్యాచ్కి ఏ బ్యాచ్?
అవి పదహారు వేలు కొన్నాం. అది ఆ బ్యాచ్
గ్రీన్ కలర్దా? సో ఇది ఇప్పుడే మన సబ్స్క్రైబర్ కొన్నారంట, దీన్ని నెట్టుకొని పోతున్నారు. ఈ బ్యాచ్ కూడా పర్వాలేదు, ధర పదహారు వేలకి కొన్నారంట ఈ బ్యాచ్ వచ్చేసి. సో ఈ బ్యాచ్లో పిల్లలన్నీ బాగున్నాయి, కనబడటం లేదు, నెట్టుకొని వస్తూ ఉన్నారంటున్నారు. సో పిల్ల అయితే బాగుంది, ఇది పదహారు వేలకి జత కొన్నారంటే మంచి ధర అనేసి చెప్పుకోవచ్చు. విడి విడదీసి తీసుకుని సో ఇప్పుడు చూడొచ్చు, పదహారు వేల మీద పర్వాలేదు, బాగానే ఉంది. ఐదు ఐదు పిల్లలు లాక్కొని వస్తున్నారు. కానీ పద్దెనిమిది కేజీలు ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. మొత్తం మీద ఎయిటీన్ కేజీస్ అయినా లైవ్ వెయిట్ ఉంటాయి ఇవి. సో ఇందాక చెప్పాను కదా చివరిలో మాట్లాడదాం అనేసి, దీని గురించి ఒకసారి చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి ఇరవై కేజీలు పైనే ఉంటాయి పిల్ల వచ్చేసి. Twenty kgs above live weight each one. बीस केजी का ऊपर का जानवर रहता, सभी एक ही సైజ్ పే అన్నీ ఒకే రకంగా ఉన్నాయి పిల్లలు. ఒక ఇరవై కేజీలు పైనే లైవ్ వెయిట్ ఉంటాయి. మొత్తం ఎన్ని ఉన్నాయి అడిగి తెలుసుకుందాం ఒకసారి.
ఇరవై ఆరు చెప్తున్నారు, ఇరవై ఐదు పెడుతున్నారు.
అబ్బో బేరం కూడా బాగానే చెప్తా ఉన్నారు. ఎన్ని ఉన్నాయి నా పిల్లలు మొత్తం?
అరవై ఏడు ఉన్నాయి.
అరవై ఏడు పిల్లలు. సో సిక్స్టీ సెవెన్ నంబర్స్ అనేవి ఉన్నాయంట. అరవై ఏడు పిల్లలు ఉన్నాయి. ఇరవై కేజీలు పైబడే లైవ్ వెయిట్ ఉంటాయి. Twenty kgs above live weight అనేవి ఉంటాయి. బేరం కూడా విన్నాను నేను, అయినా ఒకసారి అడుగుదాం ఎలాంటి బేరం చెప్తున్నారు. దాని తర్వాత అక్కడ ఒక కట్ట ఉంది, దాన్ని కూడా చూసుకుని వద్దాం ఒకసారి. సో మొత్తం అరవై ఏడు పిల్లలు, ఏ పిల్ల తీయకుండా ఇరవై ఐదు వేల దాకా బేరం అనేది ఉంది. బేరం చెప్తా ఉన్నారు. పిల్లలు అయితే పెద్ద పిల్లలే ఉన్నాయి ఇవి. ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. సో బేరం చేసే అవకాశం అయితే ఉంటాయి.
నలభై పది పిల్లల కేటా వస్తాయినా పది అన్నీ పెద్ద పిల్లలే, సైజుల పిల్లలే, మంచి సైజులు
నలభై పిల్లలు. సైజులు ఉన్నాయి కనిపిస్తున్నాయి. ఏజ్ తక్కువ ఉన్నా కానీ బరువు ఎక్కువ కనిపిస్తున్నాయి పిల్లలు.
పత్తి పిల్లలు. ఈ ఒక్క పెరిగినా కానీ అది వంద కేజీల దాకా పెరుగుతాయి ఇలాంటి పిల్లలు, ఈ టైప్ పిల్లలు.
ట్వంటీ ఫైవ్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ చా ఇరవై ఐదు వేలు అనేది బేరం చెప్తున్నారు. పిల్లలు వచ్చేటప్పటికి బాగానే ఉన్నాయి, మాంసం పట్టి ఉన్నాయి పిల్లలు. సో చూద్దాం, ఇంకా అటు లోపలికి వెళదాం ఒకసారి. ఆ బ్యాచ్ ఒకటి చూసుకుని వచ్చేసి ఆ బ్యాచ్ చూసి వీడియో ఎండ్ చేసేద్దాం మనం. నైన్ పియర్ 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 నైన్ పకడాలి ఒక సెకండ్. సో ఫైనల్గా ఇది ఒక బ్యాచ్ ఉంది. సో దీని మీద కొద్దిగా పెద్ద పిల్లలు అనేది రిక్వైర్మెంట్ ఎక్కువ ఉందన్నమాట. సో ఎవరి మార్కెట్ వాళ్ళ స్ట్రాటజీ అనేది నడుస్తూ ఉంటుంది. ఏదో ఒకటి చిన్నది చూశాను ఇప్పుడు, దానికోసం అంటున్నాను అనమాట. ఈ కట్ట గురించి మాట్లాడటం లేదు, మార్కెట్లో చూసిన దాని గురించి మాట్లాడుతున్నాను. సో ఇవి పెద్ద పిల్లలు ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ ఆ రేంజ్ లైవ్ వెయిట్ ఉంటుంది. ఇరవై ఐదు కేజీలు ఇరవై ఐదు కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది కనిపిస్తూ ఉంటాయి. బ్యాచ్ పెద్దదే ఉంది. ఏం చెప్తున్నారో బేరం అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. సో పిల్లలు కాదు, పొట్టేళ్ళుగా చూడొచ్చు వీటిని. సో ట్వంటీ ఫైవ్ కేజీస్ అలా లైవ్ వెయిట్ ఉంటుంది.
అడిగో ఓడే డలారా.
ఏం చెప్పారు ఏం చెప్పారు బేరం మొత్తం మీద? డెబ్బై పిల్లలు, ఏ ఒక్క పిల్ల కూడా తీయకుండా బేరం వచ్చేటప్పటికి ఇరవై ఐదున్నర అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. సో ఇంకా పెంచే అవకాశాలు తక్కువ, ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ ఉంటుంది కాబట్టి ఒక వేరే లెక్కలో ఉంటుంది. ఇప్పుడు కొనే లెక్క మారాలన్నమాట. Twenty five thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్. సో ఇక ముందుకు వెళితే కొన్ని బ్యాచెస్ ఉంటాయి. ఈ బ్యాచ్లో కూడా ఫిఫ్టీన్ కేజీస్ దాకా ఉన్నాయి.
పదహారు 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 ఎవరికైనా వేయగలిగితే సలేస్.
పదహారు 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 వేలు సిక్స్టీన్ థౌజండ్ బేరం చేయవచ్చు,
చూడు సార్, చేస్తావా?
బేరం చేయవచ్చు. లేదులే అన్న.
చూడు సార్, ఎన్ని కావాలి?
సో ఈ బ్యాచ్ కూడా పర్వాలేదు. ఈ బ్యాచ్లో పిల్లలు కూడా కొద్దిగా బాగానే కనిపిస్తున్నాయి. Fifteen kgs above live weight అనేది మంచిగానే ఉన్నాయి. పిల్ల బాగుంది, ధర కూడా బాగానే ఉంటుంది నాకు తెలిసి. ఎందుకంటే పదిహేను కేజీలకి కింద అనేది లైవ్ వెయిట్ లేదు. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. పిల్ల బాగుందనేసి చెప్తా ఉన్నా. ఏం చెప్పినారు బేరమా?
పద్దెనిమిదిన్నర చెప్పింది బాయ్.
పద్దెనిమిదిన్నర వెయ్యి. సో పదిహేను కేజీలకి పిల్ల తక్కువ ఉండదు. ఆ నల్ల పిల్ల పక్కన ఉండేది ఒక్కటే కనిపిస్తుంది. మిగతా అన్నీ కూడా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు కేజీ. ఈ చివరి బ్యాచ్ ఆ ఎనిమిది పది పిల్లలు ఇరవై రెండు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. వెనకాల నుంచి ఒక ఎనిమిది, ముందర నుంచి ఒక ఆరు పిల్లలు ఇరవై రెండు కేజీలు ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. పద్దెనిమిదిన్నర అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. సో ఇంకపోతే నిన్న మీరు అడిగారు నాగర్ కర్నూలు నుంచి టూ మంత్స్ పిల్ల అంటే కొనొచ్చా కొనకూడదా అనేసి. టూ మంత్స్ పిల్ల మీరు ఫామ్లో పెంచాలంటే ఎలా ఉంటుందంటే ఒకసారి చూపిస్తాను నేను మీకు అది కూడా. సో ఇక్కడ కనపడటం లేదు, అక్కడ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఫ్రేమ్ అటు చూపించి ఆపుతాను.
సో చూద్దాం అటు పక్క ఉన్నాయా లేవా అనేది. ఓకే అన్న. ఇదిగోండి ఈ పిల్లలు మార్కెట్లో ఎక్కువ కనిపించడం లేదు. ఇలాంటి పిల్లలు వచ్చేసి చాలా తక్కువగా కనిపిస్తాయి. ఇదే బ్యాచ్ కనిపించింది నాకు మొత్తం మార్కెట్లో. ఇలాంటి పిల్లలు ఎక్కడా కనబడటం లేదు మొత్తం మార్కెట్లో. ఇది ఒక్క బ్యాచే కనిపించింది. అటు ముందు పక్క ఏమైనా ఉన్నాయా అది కూడా చూసుకుని వద్దాం. సో ఇవన్నీ అంటున్నారు, అట్ట చెప్తే కదా ఎనిమిది వేలకి ఇచ్చేస్తారా?
ఎనిమిది ఎనిమిది వేలకి ఇస్తారా?
సో పార్టీ ఉన్నప్పుడు ఇవ్వరు ఎనిమిది వేలకి, పార్టీ లేనప్పుడు ఇస్తున్నారా?
రా ఇస్తారా?
కాదండి, మీ తరపున తెలుసు ఇచ్చేస్తాము.
సరే సరే తీసుకుని వస్తా వచ్చినప్పుడు.
అది కాదన్నా, ఎనిమిది వేలకి ఇస్తారా?
ఓకే ఓకే, అందరూ కనిపిస్తారు, అందరినీ తీసేసుకుంటాను.
ఎనిమిది ఎప్పుడు ఎప్పుడు కావాలంటే ఎప్పుడు గొర్రెలు కూడా చెప్పు, ఎనిమిదేళ్ళకి ఇస్తామని చెప్పు.
ఎనిమిది వేలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు.
ఎనిమిదేళ్ళకి ఇస్తాం. మా కాడ దెంగుతున్నారు, మేమేడో మడగొడుతున్నాం.
సరే చూపిస్తాను అన్నీ కూడా,
మా బాధలు చూస్తాను. అదిగో గొర్రెలు,
చెప్దాం అన్నీ కూడా.
అదిగా మా మా బాధలు చూస్తాం. ఎనిమిదేళ్ళకి ఇస్తాం రండి.
సరే
గొర్రెలు గొర్రెలు కూడా ఇస్తాం, గొర్రెలు కూడా ఇస్తాం.
గొర్రెలకు కూడా ఇస్తారా?
ఎనిమిదేళ్ళకి ఇస్తాం రమ్మను.
ఓకే ఓకే అన్న, అటు తిరిగేసి వద్దాం, టైం అయిపోతుంది, ఇరవై నాలుగు నిమిషాలు వచ్చేసింది. సో ఇవన్నీ పెద్ద పొట్టేళ్ళు మనకు, పొట్టేళ్ళు కాదు పిల్లలే, పెద్ద పిల్లలు. సో అలాంటి సన్న పిల్ల మార్కెట్లో కనబడటం లేదు. ఎలా ఉన్నారు నా, బాగున్నారా? ఆ సన్న పిల్ల అనేది మార్కెట్లో కనబడలేదు ఈరోజు. ఎలా ఉన్నారండి, బాగున్నారా?
పిల్ల కొని చేసుకొని.
సో ఇలాంటి పిల్లలు చాలా తక్కువ వచ్చాయి ఈరోజు మార్కెట్లోకి వచ్చేటప్పటికి. సన్న పిల్లలు అనేటివి తక్కువ వచ్చినాయి, టూ మంత్స్ ఏజ్. సో ఇంకా వీడియో ఆపేద్దాం, ఇక్కడ వీడియో తీయడం కరెక్ట్ కాదు. వీళ్ళ ధరలు పిల్లలు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి, కాంట్రవర్సీలు కూడా ఎక్కువ ఉంటాయి. సో ఎండ్ చేసేద్దాం వీడియోని, నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. అక్కడ బ్రదర్ వేరే బ్రదర్ ఒకరు పిలుస్తున్నారు, వెళ్ళి చూసుకుని వద్దాం.